Hey guys, welcome to our channel Miracle Family. So కొత్తగా చూసే వాళ్ళైతే ముందుగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియోలో ల్యాగ్ చేయకుండా మనం ముందుగానే చెప్పేస్తున్నాను. సో ఈరోజు మన స్ట స్టడీ వ్లాగ్ అయితే అస్సలు లేదు, ముందుగానే చెప్తున్నాను అది కూడా. సో ఓన్లీ స్టడీ వ్లాగ్ కోసమే చూడాలి అనుకునే వాళ్ళు మాత్రం స్కిప్ అయిపోయింది. సో మనకు వీలు పడలేదు కాబట్టి, నేను చదవలేదు కాబట్టి వీడియో పెట్టలేదు. టు బీ ఫ్రాంక్గా చెప్పేస్తాను, నేను చదివితేనే ఖచ్చితంగా చదివినా అని చెప్తాను. సో ఎందుకు చదవలేదు ఏంటి అనేది కూడా చెప్తాను. సో చదవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఫస్ట్ రీజన్ ఏంటి అని అంటే కొంచెం లేజీ అయ్యింది బాడీ, ఫోకస్గా పెట్టలేకపోతున్నా, ఇంట్రెస్ట్ అనేది నాకు రావట్లేదు, అదొకటి. దానికి తోడు ఈ మధ్యలో ఆల్టర్నేట్ డేస్లలో ఏదో ఒక ప్రోగ్రామ్స్ రావడం, ఏదో ఒక ఇష్యూ రావడము, ఇట్లా నాకు ఇంట్రెస్ట్ ఫోకస్ అనేది తగ్గిపోయింది.
సో దాన్ని ఎంత రెక్టిఫై చేయాలని మైండ్కు సెట్ చేసుకున్నా కూడా ఒక్కోసారి ప్రతి ఒక్కరికి ఇంతే ఉంటుందేమో. మనం ఎంత మొండిగా తలుచుకొని కూర్చుండాలని కూర్చున్నా కూడా మైండ్ సపోర్ట్ చేయనప్పుడు మనం ఎంత ఎన్ని విధాలుగా బాడీని కాన్సన్ట్రేట్ చేసి కూర్చున్నా కూడా అది మన మైండ్కి ఎక్కదు. సో నేను అట్లా ఫోర్స్ఫుల్గా కూర్చున్నా కూడా మైండ్కి ఎక్కట్లేదు. అంటే ఒకటి చదివితే ఒకటి ఏదో మళ్ళీ నేను ఏం చదువుతున్నా అనే కొత్తగా ఫీలింగ్ అనిపించింది నాకు వన్ డేలో. సో ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఏం చేసిన అంటే పాపను స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఆమెతో పాటు షాపింగ్కి వెళ్ళిపోయి ఇంకా షాపింగ్ తీసుకొని వచ్చి ఆమెకు ఐటమ్స్ ఏమేమి కావాలో అని చెప్పేసి నెక్స్ట్ డే ప్రోగ్రామ్కి ఇంకా వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఇంకా ప్రిపేర్ చేయాలా అని చెప్పేసి ప్రిపేర్ చేసిన. సో అట్లా ఆ డేని అట్లా కంటిన్యూ చేసి కంప్లీట్ చేసిన. సో ఇది next day vlog. Next day కూడా నేను ఫ్రెష్ అవ్వకుండానే ఇలా వంట చేసిన. అసలు మైండ్ నిజం చెప్తున్నా, ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కూడా బాడీ మైండ్ అనేది లైఫ్లో నేనేం సాధించలేకపోతున్నా, నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోతుంది, నాకే నా ఇంత సఫర్ అవుతున్నా, నేను ఎంతసేపు ఉన్నా పొద్దున లేవడం, వంట చేయడము, పిల్లల్ని రెడీ చేయడం, పంపించడము, ఇంకెన్ని రోజులు ఇట్లా లైఫ్ అనేది ఆ డిప్రెషన్ అనేది ఎక్కువ అవుతుంది బాగా. నిజం చెప్తున్నా, ఈరోజు సండే, నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా. సో ఈరోజు పొద్దున్న లేచి కూడా ఒక్కోసారి పిల్లలు పిలిచినా కూడా నాది నాకే లోన్లీ ఫీలింగ్నెస్ వస్తుంది. ఏంటి లైఫ్ ఇట్లా అయిపోయింది, నేనేం చేయలేకపోయినా అని చెప్పేసి బాగా బాధ అనిపించింది నాకైతే. ఎందుకంటే కొందరికి ఎవ్వరికి ఏం చదవని వాళ్ళకు కూడా కొందరికి జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనం ఇంత కష్టపడుతున్నా కదా, చిన్నప్పటి నుంచి కష్టపడి వస్తున్నా కూడా ఎందులో సక్సెస్ అనేది లేకుంటే ఎట్లుంటుంది. ఇప్పుడు ఈవెన్ నేను యూట్యూబ్ ఛానల్ అయినా సరే, యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్లో నాకంటూ ఫుల్ సక్సెస్ హ్యాపీనెస్ ఇచ్చిందంటే అంత పెద్దగా ఇవ్వలేదు. కానీ అయినా నేను అన్సాటిస్ఫై కాకుండా పాజిటివ్నెస్తో ఉండాలా పాజిటివ్నెస్తో ఉండాలా అని చెప్పేసి పాజిటివ్నెస్తోనే వెళ్తున్నా. కానీ ఎక్కడో మనిషికి చిన్నగా రవ్వంత మిగిలిపోయింది నా లైఫ్లో. నేను ఏదో కోల్పోతున్నా, ఏం కోల్పోతున్నా, అసలు నేను ఏం చేయలేకపోతున్నా, ఎందుకు అనేది చాలా వరకు నేను ఇట్లా మనసులో దిగులుగా ఉంటుంది. దీన్ని సెట్ చేసుకోవాలని ఎంత సెట్ చేసుకున్నా ఇంట్లో మా హస్బెండ్ నాకు ఎంత సపోర్ట్ చేసి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా నాకు అది సెట్ అవుతలేదు. సో దాన్ని ఏ విధంగా చేయాలో కూడా అర్థమవుతలేదు. అంటే అది ఒక్కొక్క వన్ ఒక్కొక్కసారి ఇట్లా సడన్గా అట్లా వచ్చిందంటే ఇంకా టైం పడుతుంది సెట్ కావడానికి. అందుకే నేను ప్రిపరేషన్ కాలేదు. ఎందుకంటే లైఫ్లో మనం సాధించాల్సిన ఏం సాధించకుండా ఇక్కడే ఆగిపోతే ఆ బాధ అనేది ఎవరికి చెప్పుకోలేము, బయటకు ఎవరికి ఎక్స్ప్రెస్ చేసుకోలేము. చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఈమె ఇంత చదువుకున్నది ఇంట్లోనే ఉంటుంది ఇంట్లోనే ఉంటుంది అని ఒకటే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. కానీ ఆ ఇంట్లో ఉండేదానికి మనం చేసేదానికి ఏం చేస్తున్నాం అనేది మనకే తెలుసు, ఎట్లా ఉంటుంది అనేది. ఇప్పుడు ఇంట్లో ఉంటుంది జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్పే వాళ్ళకు చేసుకోవచ్చు అని చెప్తారు, కానీ మనం వెళ్ళాలి అని అంటే మన వెనకాల నాలుగు రకాల బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలన్నీ మనం చూసుకొని వెళ్ళాలి. సో ఎందుకంటే నేను ఇంత సఫర్ అవ్వడానికి కూడా నాకు ఒక ఆపర్చునిటీస్ ఉన్నాయి కొన్ని. అంటే నా చేతిలో ఇప్పుడు ప్రైవేట్ ఆపర్చునిటీసే దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ ఉన్నాయి నా హ్యాండ్లోనే. సో ఒకటి వచ్చేసి గండిపేట కాడ, ఒకటి వచ్చేసి ఇక్కడ మంచిర్యాలది. నెక్స్ట్ నేను అంటే నేను లాస్ట్ లాస్ట్ టైం మంచిర్యాలలో చేసిన దాన్ని అక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ కాల్ చేసిళ్ళు రమ్మని. సో ఇట్లా నాకు కొన్ని ఆపర్చునిటీస్ చేతిలో ఉండేసరికి నా లైఫ్లో నేనేమనుకుంటున్నా అంటే నేను ఇట్లా గవర్నమెంట్ జాబ్స్ జాబ్స్ అని చెప్పేసి దీని మీద టైం వేస్ట్ చేస్తున్నానా, లేదా నేను ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళకుండా ఇక్కడ నేను టైం వేస్ట్ చేసుకుంటున్నాను, అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా మధ్యలో అయిపోతున్నానా అనేది లై మైండ్లో బాగా లోపల ఉండిపోయింది. దాన్ని ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నా బయటకు వీళ్ళకి. అంటే ఎంతసేపు ఉన్నా నాకు బాగా బాధ అవుతుంది, లోపల నుంచి బాధ ఉంది అని చెప్పేసి చెప్తున్నా. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే అంటే నేను ఎప్పుడు జాబ్ చేయాలా, డబ్బు సంపాదించాలా, ఇట్లా నా మైండ్ సెట్తోని చెప్తా కదా. చెప్పేసరికి వీళ్ళు ఏమనుకుంటారు అంటే అట్లా ఫీల్ కాకు నువ్వు, ఏం కాదు, నీకు ఏం తక్కువ, నేను మంచిగా చూసుకుంటున్నా కదా, నేను ఇంతకంటే మంచిగా, నేను ఏమన్నా చెయ్యు అంటే నీకేమన్నా బాధ పెడితే నువ్వు బాధపడాలా, నువ్వు అట్లా ఏమనకు, నువ్వు అట్లా అస్సలు ఫీల్ కాకు, నువ్వు ఫస్ట్ నువ్వు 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 చదివేంత వరకు నువ్వు చదువు, సరే తర్వాత కానప్పుడు చూసుకో అన్నట్టుగా అన్నా కూడా నాకేందంటే ఇంక మన ఫ్యామిలీని మనం కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు నేను వెళ్ళాలి అని అంటే నాకు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆఫర్తో గండిపేటలో ఎన్టీఆర్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వాళ్ళ నుంచి వచ్చింది. సో రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కాల్ చేసి వాళ్ళు, ఓకే అయింది మీరు రండి అని చెప్పేసి. కానీ నాకు ఇక్కడ నుంచి నేను గండిపేటకి వెళ్ళాలి అని అంటే సరే నేను నేను ట్రావెల్ ట్రావెల్ చేయడానికి కానీ నేను దేనికైనా పాసిబుల్గా నాకు ఓకే, ఎందుకంటే నాకు జర్నీస్ అవన్నీ ఇష్టమే. కానీ వీళ్ళు ఎక్కడ, వీళ్ళది క్వశ్చన్ మార్క్, నా ఇద్దరు కిడ్స్ క్వశ్చన్ మార్క్ అవుతుంది, ఎవరి మీద నమ్మాలా. సరే మనకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇచ్చి వెళ్దామన్నా కూడా నేను గండిపేటకి వెళ్ళాలి అని అంటే నేను ఉన్న ప్లేస్ నుంచి ఎర్లీ మార్నింగే బయలుదేరాల.
ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నుంచి బయలుదేరితే అక్కడికి నేను ఎయిట్ థర్టీకి నైన్ వరకు రీచ్ అవుతాను. సో అట్లా మళ్ళీ నేను అక్కడ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రీచ్ బయలుదేరినా కూడా ఇంటికి వచ్చే వరకే నాకు ఈవినింగ్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది సిటీలో. సో అక్కడ నుంచి మనం ఇంటికి రీచ్ అయ్యే వరకు వెళ్ళనే ఎయిట్ అరౌండ్ ఎయిట్ థర్టీ కావచ్చు, నైన్ కూడా కావచ్చు, అంత ట్రాఫిక్ ఉంటుంది సిటీలో. సో ఇట్లా మళ్ళీ బస్సెస్ ఫెసిలిటీ సరిగ్గా లేవు. అన్నీ చూస్తే ఏంది లైఫ్ ఇట్లా అయిపోయింది. ఒక్కోసారి అంటే మనం ఏదైనా సాధించాలి అని అంటే మ్యారేజ్ బిఫోరే సాధించాలి, ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు. ఇంత ఒక్కోసారి మళ్ళా నిజం చెప్తున్నా, ఎక్కువ చదువుకుంటే కూడా మైండ్ పిచ్చిలేస్తుంది. ఎక్కువ చదువుతున్న వాళ్ళకి కూడా మైండ్ పిచ్చిలేస్తుంది. అంటే ఇదేనేమో మా ఆయన అదే అంటాడు, ఊకే ఎక్కువ చదివితే కూడా మైండ్ సైకోలు అవుతారు, రోడ్ల మీద పిచ్చోళ్ళు అవుతారు, నువ్వు కూడా అట్లనే అవుతావు అని అన్నాడు లాస్ట్కి నిన్న. ఎందుకంటే అంటే మైండ్ సెట్ ఎట్లుంటుంది అంటే చదివే వాళ్ళది అదొక రకంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడు ఒక ఒక లెవెల్కి వెళ్ళిపోవాలా, జాబ్ చేయాలా, సంపాదించాలా, ఇంత చదివినాము ఇంట్లో ఉండొద్దు, ఇంత చదివినాము ఇంట్లో ఉండొద్దు అనే మైండ్ సెట్ ఒకటే ఉంది. కానీ వెనుక ముందు అనేది మళ్ళీ ఆలోచించే వరకెళ్ళి అక్కడ స్టక్ అయిపోతున్నా. సో వీటన్నిటినీ ఇట్లా మైండ్లోకి వచ్చేసరికి ఒక్కసారి నాకు కొంచెం డిప్రెషన్ లాగా, ఒక మైండ్కి ఏదో లోన్లీనెస్గా అనిపించి కొంచెం ప్రిపరేషన్ కాలేకపోయినా. సో అది మీతో ఈరోజు ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్స్ కోసం అయితే ఇట్లా కర్రీ ప్రిపేర్ చేసి అన్నం వండేసిన, ఒక సైడ్ దోశ బ్యాటర్ కలిపి పెట్టేసిన కదా దాన్ని చూసుకుంటున్నాను. ఇంకో సైడ్ దోశకు కర్రీ కోసం ఇక్కడ ఆలు ఆలుగడ్డలు ఉడకబెడుతున్నా. సో ఎప్పుడు పల్లి చట్నీ చేస్తా, కానీ ఇంకా వీళ్ళకి కూడా బోరు కొడుతుంది, మమ్మీ ఎప్పుడు పల్లి చట్నీనా అని అన్నట్టుగా. సో ఆలు ఆలు కర్రీ ఫ్రై కూడా బాగుంటుంది కదా దోశ బ్యాటర్లోకి. సో దాన్ని నేను ఇక్కడ వీళ్ళకి ఇట్లా చేస్తున్నాను. చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే నేను మళ్ళీ పాపను రెడీ చేయాలి. ఇప్పుడు ఇక్కడికే నాకు తొందర తొందర చేస్తున్నా, ఎందుకంటే పాపకు స్కూల్లో టైం అవుతుంది, ఆమెను గెటప్ వేయాలి. అయినా నేను ఆమెను ఎక్కువ పెద్దగా కూడా రెడీ చేయలే, మామూలుగానే రెడీ చేసి పంపించిన. అంటే ఆమె చిన్నగా ఉన్నప్పుడు ఏదో ఫంక్షన్కి, హల్దీ ఫంక్షన్కి ఇట్లా కొంటాను చూడు, అట్లాంటి రాధా గెటప్ కొన్నా, అవిటినే ఎవ్రీ ఇయర్ అవే చేస్తున్నా. సో ఈ ఇయర్ చేంజ్ చేయాలి గెటప్ అని అనుకున్నా, కానీ చేయలేకపోయినా. సో చేద్దామని అనుకున్నా కూడా టైం లేదు నాకు బయటకు వెళ్ళి తీసుకొచ్చుకునేంత. సో అట్లా ఒకట్లో నాకు కుదరలేదు. అంతకుముందు బిఫోర్ రోజు వేరే మాకు ఇంట్లోది కొంచెం వర్క్ ఉండే వేరే దానికి పర్సనల్గా, సో దానికోసం వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళిపోయినా ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చిన. సో ఇట్లా నా మైండ్ సెట్ అయితే ఆలోచిస్తుందండి, అందుకే నేను చదవలేకపోయినా. సో మీరు కూడా ఎలా ఉన్నారు, మీ ప్రిపరేషన్ ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఛానల్ని మాత్రం చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో ఎక్కువ రెవెన్యూ వస్తుంది, వీళ్ళకి ఏంది వ్యూస్ కోసం చేస్తారు అని అంటే, యూట్యూబ్లో మనము చా ఇంకో బిజ్ నాకు ఒక ఒక సిస్టర్ కామెంట్ కూడా చేసింది, అక్క నువ్వు యూట్యూబ్ చేసుకుంటున్నావు కదా మళ్ళీ బిజినెస్ ఎందుకు, నువ్వు ప్రిపరేషన్ అవుతూ యూట్యూబ్ చేసుకో అన్నది. నేను ప్రిపరేషన్ అవుతూ యూట్యూబ్ చేసుకున్నా కూడా మనకు ఒక యూట్యూబ్ నుంచి మంత్లీ మంత్లీ రెగ్యులర్గా ఇన్కమ్ తీసుకోవాలంటే వ్యూస్ అనేటివి ఎక్కువ ఉండాలా, ప్లస్ దానికి తగ్గ సబ్స్క్రై సారీ సబ్స్క్రైబ్స్ సారీ సబ్స్క్రైబర్స్ ఉండాలి. సో అట్లా మనము దానికి తగ్గట్టుగా మనకి ఇక్కడ లేరు. సో మనం గెట్ అన్ అవ్వాలంటే కూడా మనము దీని మీద ఎక్కువ ఎఫర్ట్ పెట్టి స్కిల్స్ అన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. సో దీని మీద ఎక్కువ ఎఫర్ట్ పెడితే మనం ప్రిపరేషన్ మీద తక్కువ ఎఫర్ట్ అవుతుంది. సో అందుకు నేను దీని మీద ఎక్కువ కాకుండా జస్ట్ వీడియో రికార్డ్ అయిపోయింది, ఆ వీడియోకు మనము మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేసామా అన్నది చూసుకుంటున్నా అట్లా. సో నేను అందుకే యూట్యూబ్ ఓన్లీ ఇప్పుడు యూట్యూబ్ మీదనే దిగి ఒక రెండు మూడు ఛానళ్ళు పెట్టుకొని ఆ టూ త్రీ ఛానల్స్ని రన్ చేసి ఎర్న్ చేయాలంటే చేయొచ్చు. కానీ దీంట్లో దీంట్లో పెట్టినంత ఎఫర్ట్ మనం బయటకు వెళ్ళి జాబ్ చేస్తే వచ్చే వాల్యూ వేరు ఉంటుంది. ఎందుకంటే మనం యూట్యూబ్లో ఎంత సంపాదించినా ఎన్ని రకాలుగా చేసినా కూడా మనల్ని చూసే విధానము ప్లస్ మనల్ని మాట్లాడే విధానం అంతా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటుంది అది. సో దాన్ని కూడా మనం ఫేస్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఇంకా మంచి సక్సెస్ రేట్ వచ్చిన తర్వాతనే దీంట్లో మనకు గుర్తింపు వస్తుంది. సో ఆ సక్సెస్ రేట్ రావాలంటే దీనికి తగ్గ మనకు కెమెరాలు ఉండాలి, క్వాలిటీగా మనం ఇంకా ఎక్కువ మొత్తంలో కొంచెం బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ చేసి చేయాలి. కానీ మనము ఓన్గా ఎర్న్ చేస్తూ వచ్చిన దాన్ని మొత్తం దీంట్లోనే ఇన్వెస్ట్ చేయాలంటే కూడా చేయలేం. కాబట్టి అందుకు నేను దీని మీద ఎక్కువ నాకు వచ్చినంత చాలు, నాకు ఎంత వస్తే అంత చాలు అన్నట్టుగానే ఉంటా. సో నేను దీన్ని ఎందుకు ఎంచుకున్నా అంటే కూడా చెప్పిన నేను, ఇది ఫ్యూచర్లో పిల్లలకి ఇది ఒక ప్రాపర్టీ లాగా వాళ్ళకి ఇచ్చేయాలి ఛానల్ని అని చెప్పేసి నేను అట్లా ఎంచుకున్నాను. సో అలాగే మన హౌస్ వైఫ్ ఉమెన్స్ చాలామంది మనలాగా బాధపడుతూ ఉంటారు, ఇంట్లోనే ఉండి చదువుకోవాలని ఉన్నా కూడా చదువుకోలేకపోతారు పిల్లలతోని ఫ్యామిలీ సపోర్ట్ లేక. సో అలాంటి వాళ్ళకు మన నుంచి ఒక గుడ్ మెసేజ్ పాస్ అవుతుంది, వాళ్ళు కూడా పాజిటివ్నెస్తో ఉంటారు, చదువుకోగల చదువుకోగలుగుతారు. సో మనమన్నా కానీ చదివినా మనకు వస్తుందా రాదా అన్నది పక్కన పెట్టినా కూడా ఒక నలుగురికి మన నుంచి మంచి జరిగింది, మనల్ని చూసి ఒక నలుగురు చదివిండ్లు అని అంటే అది బెటర్ కదా అని అనుకొని నేను స్టడీ వ్లాగ్స్ తీయడం స్టార్ట్ చేసినాను. కానీ స్టడీ వ్లాగ్స్ కంటే ఎక్కువ స్టిచ్చింగ్ వ్లాగ్స్ కానీ ఇంకా వేరే ఏమైనా తీసుంటే ఒక మంచి రీచ్కి వచ్చేదేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే మన హౌస్ వైఫ్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రిపరేషన్ చేసే వాళ్ళు చాలా తక్కువ, అంటే స్టడీ మీద ఫోకస్ చే పెట్టి చదివే వాళ్ళు చాలా తక్కువ అని అర్థమయ్యింది. అది కూడా మనము చెప్పడం వల్ల, అంటే కొందరు ఒక ఇంట్లో వాళ్ళ ఫోర్స్ వల్ల ఇట్లా ప్రిఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. కానీ ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇంకా మనం మనది మనం చదువుకోవాలా కదా అని చెప్పేసి చదువుతూ ఉన్నా. కానీ ఇంకా చెప్పినా కదా, టూ డేస్ నుంచి మాత్రం ఇట్లా మైండ్ సెట్ కొంచెం ఇబ్బంది అనిపించింది. మళ్ళీ సెట్ అయిన సెట్ కావాలి అని దేవుణ్ణి కోరుకుంటున్నాను అయితా అని. సో ఇక్కడ వచ్చేసి పాపకి రెడీ చేస్తున్నా. ఆమెనైతే ఇంకా తిట్టుకుంటుంది, ఏదో పెట్టలేవు నాకేమో చెయ్యలేవు అని చెప్పేసి. ఇంకో నాకు మెంటల్ ఉందంట చూడు అట్లా చెప్తుంది ఆమె <laughs> వీడియోలో. సో ఆమెకి ఏంటంటే లిప్స్టిక్ ఎక్కువ పెట్టాలా, ఆమెకు నచ్చింది చెయ్యాలా, ఆమె పాలసీ. ఫైనల్గా ఆమె లుక్ అయితే ఈ విధంగా రెడీ చేసినాను. ఎలా ఉందో చూసి చెప్పండి, సపోర్ట్.